Hi friends, welcome back to our channel. So friends, మనకు సిటెట్ నోటిఫికేషన్ సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవ్వడం జరిగిందనమాట. సిటెట్ షెడ్యూల్ సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు ఫిబ్రవరి 8న రెండు సెషన్లలో పరీక్ష, సిటెట్ షెడ్యూల్ విడుదల చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా Central Teacher Eligibility Test CTET ఈ ఏడాది డిసెంబర్ సెషన్ సంబంధించిన పరీక్ష తేదీని Central Board of Secondary Education CBSE అధికారికంగా ప్రకటించింది. సిటెట్ 21వ ఎడిషన్ నోటిఫికేషన్ త్వరలోనే విడుదల చేయనున్న సంగతి తెలిసిందే. తాజా ప్రకటన మేరకు దేశవ్యాప్తంగా సిటెట్ 2026ను వచ్చే ఏడాది ఫిబ్రవరి 8న, కంప్లీట్గా ఫిబ్రవరి 8న ఆదివారం పేపర్ 1, పేపర్ 2 పరీక్షలను దేశవ్యాప్తంగా పలు పరీక్షా కేంద్రాల్లో ఒకటే రోజు రెండు సెషన్లలో ఆఫ్లైన్ విధానంలో నిర్వహించడం జరుగుతుందని మనకైతే సో సిబిఎస్ఈ బోర్డు అయితే కంప్లీట్గా సెంట్రల్ బోర్డు అయితే ప్రకటించడం జరిగింది. ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి సో ఒకటే రోజులో అయిపోతుంది. మొత్తం 20 భాషల్లో ఉంటుంది, 20 లాంగ్వేజెస్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. 132 నగరాల్లో సిటెట్ పరీక్ష నిర్వహించనున్నట్లు సిబిఎస్ఈ సెంట్రల్ బోర్డు అయితే వెల్లడించింది. సీటెట్లో వచ్చినటువంటి ర్యాంకులకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. ఈ ర్యాంకు ఆధారంగా కేవీఎస్ అలాగే ఎన్వీఎస్ తదితర అనుబంధ కేంద్ర ప్రభుత్వ పాఠశాలల్లో 1 నుంచి 8వ తరగతుల్లో టీచర్లుగా పనిచేయడానికి అవకాశం అయితే పొందొచ్చు అన్నమాట. సిటెట్ డిసెంబర్ 2025 నోటిఫికేషన్ ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ త్వరలోనే అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచనున్నారంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. త్వరలోనే మనకు సిటెట్ సంబంధించి 2025 అధికారిక సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో ప్రకటిస్తామని చెప్పారు. అర్హత కలిగినటువంటి అభ్యర్థులకు National Council for Teacher Education NCTE నిర్దేశించిన ప్రమాణాలకు అనుగుణంగా సిటెట్ పరీక్షను ఏడాదికి 2 సార్లు నిర్వహిస్తుంది. మొదటి సెషన్ జూలై, సెకండ్ సెషన్ డిసెంబర్లో నిర్వహిస్తారు. సంవత్సరానికి 2 సార్లు సిటెట్ నోటిఫికేషన్ వస్తుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ సిటెట్ నోటిఫికేషన్ వస్తే అప్లికేషన్ పెట్టి ఎగ్జామ్స్ రాయండి. క్వాలిఫై అయితే మనకు సెంట్రల్ లెవెల్లో జాబ్స్ ఉంటాయి కాబట్టి సో ప్రతి ఒక్కరూ సిటెట్ సంబంధించి సో టీజీటీ, పీజీటీ కావచ్చు, జేఎల్ కావచ్చు, కేంద్రీయ విద్యాలయాలు కావచ్చు, నవోదయాలు కావచ్చు, ఈ విధంగా మీకు అవకాశాలు ఉంటాయి కాబట్టి జస్ట్ క్వాలిఫై అయితే చాలన్నమాట. అయితే మనకు జూలై అండ్ డిసెంబర్ నెలలో 2 టైమ్స్ అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. పేపర్ 1, పేపర్ 2 రెండు ఒకే రోజున జరుగుతాయి. వివరణాత్మక నోటిఫికేషన్ మనకు త్వరలోనే జారీ కానున్నదంటూ చూసుకోవచ్చు. అయితే ఇది మంచి అవకాశం అన్నమాట. మనకి నవంబర్ డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తుంది, జనవరి ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుందన్నమాట. కంప్లీట్గా ఫిబ్రవరి 8వ తేదీన ఫస్ట్ సెకండ్ సెషన్లో కంప్లీట్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అందరికీ ఆల్ the best. So మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో ప్రిపేర్ అవుతున్న వాళ్ళు సో ఎలాగో మనకు తెలంగాణ టెట్కి సంబంధించి ప్రిపేర్ అవుతారు కాబట్టి సో సెంట్రల్ సంబంధించి కూడా ఒకసారి ప్రిపేర్ అవ్వండి అనమాట.
అలాగే మనకు తెలుగు, హిందీ లాంగ్వేజ్లో కూడా ఎగ్జామ్ ఉంటుంది. 20 లాంగ్వేజెస్లో కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇందులో మనకు ఎక్కువగా కంప్లీట్గా ఓన్లీ 30 మార్కులకు సంబంధించి తెలుగు క్వశ్చన్స్ ఆన్సర్ ఉంటాయి. మిగతా 120 క్వశ్చన్స్ వచ్చేసి మనకు కంప్లీట్గా సో అన్నీ మనకు సో ఇంగ్లీష్, హిందీలోనే ఉంటాయన్నమాట. సో కంప్లీట్గా మీరైతే మంచిగా ప్రిపేర్ అవ్వండి. మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ కోసం మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.